ఇంకా శ్రీకాంత్ గారు, మొన్న మనం చూస్తే మీరు మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో why not Kuppam అనే నినాదం తీసుకుంటే అది మీరు వేలెత్తి చూపిస్తూ వచ్చారు, తప్పని చెప్తా వచ్చారు. మరి మీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి why not Pulivendula అన్నట్టు కనిపిస్తుంది అది కొన్ని రోజులుగా.
అది ఉత్సాహంతో అంటూ ఉంటారు. అది కేడరు అప్పుడు ఛాలెంజ్ చేశారు కాబట్టి, మనల్ని ఛాలెంజ్ చేశారు కాబట్టి మనం కూడా అనాలనే ఉత్సాహంతో అంటారు. కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలు రకరకాల ఈక్వేషన్స్తో ఉంటాయి. బట్ డెఫినెట్గా అభివృద్ధి, వాళ్ళ జీవితాలు బాగు చేసే నాయకత్వం వైపు అయితే మాత్రం ప్రజలు రాను రాను మారుతారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, the best classic example Mangalagiri నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ ఇంతవరకు అక్కడ ఇదే లేదు, ప్రజెన్సే లేదు. అటువంటి ప్లేస్లో సామాజిక వర్గం లేదు, ఏమీ లేదు. అటువంటి ప్లేస్లో నారా లోకేష్ గారు 5300 చిల్లర మెజార్టీతోటి ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో ఎన్నో అవమానాలు పడ్డారు. అయినా కూడా మళ్ళీ చాలామంది నియోజకవర్గం మారండి అని చెప్పినా లేదు, ఓడిపోయిన చోటే నేను గెలిచి చూపిస్తానని చెప్పనేసి నేను నిన్న ఎక్కడో మీటింగ్లో కూడా చెప్తున్నారు. ఒక 0 యాడ్ చేసి మెజార్టీ ఇవ్వండి అని అడిగాను నేను. ఒక 0 కాదు, 91,000 మెజార్టీ ఇది చేశారని చెప్పనేసి అని. సో ఆయన పనిచేశాడు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏ అవసరం ఉన్నా సరే వాళ్ళకి అందుబాటులో ఉండటం, పని చేయటం, వాళ్ళకి ఆరోగ్యం కావచ్చు, చదువు కావచ్చు, ఎన్నో రకాల సమస్యలు, రోడ్డు, ఇట్లాంటి సమస్యలు ఉన్నా కూడా సొంతగా ఖర్చు పెట్టి పనిచేసి ప్రజలకు దగ్గరగా ఉండేసరికి వాళ్ళు మొత్తం మళ్ళీ ఓన్ చేసేసుకున్నారు.
ఓన్ చేసుకున్నారు.
ఓన్ చేసేసుకొని ఈరోజు 91,000 మెజార్టీ తెచ్చారు. ఇప్పుడు అద్భుతంగా మార్చిపోతున్నారు. లోకేష్ గారు ఎమ్మెల్యేగా ఆయన టైంకి మంగళగిరిలో మున్సిపాలిటీ ట్యాక్స్ సంబంధించి చెప్తున్నారు సమాచారం. 15 కోట్లు వస్తుంటే ఈరోజు 70 కోట్ల పైన మున్సిపాలిటీకి ఆదాయం వస్తూ ఉంది. నెక్స్ట్ 5 ఇయర్స్లో గవర్నమెంట్ కంప్లీట్ హెల్ప్ఫుల్ 300 క్రోర్స్కి దాన్ని తీసుకోవాలి. అంటే అన్ని ప్రాజెక్ట్స్ అన్నీ చేసి తీసుకురావాలి. అప్పుడు ఇంక ఇది సెల్ఫ్ సస్టైన్డ్ మున్సిపాలిటీ కానీ కాన్స్టిట్యున్సీ కానీ అయిపోతుందని చెప్పనేసి ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. 100% పట్టుకుంటే వదలడు లోకేష్ అన్న, సార్ని మించిన మొండి కాబట్టి 100% ఆయన అనుకున్నది సాధించి తీరుతాడు. ఆ కమిట్మెంటు, సిన్సియారిటీ సార్తో ఈక్వల్గా, అంటే ఇప్పుడు సార్ని మించి అని అనకూడదు, బట్ ఖచ్చితంగా సార్తో ఈక్వల్గా ఈరోజు అన్ని గంటలు కష్టపడుతున్నారు. అన్ని శాఖ అట్లాంటి విద్యాశాఖ లాంటి రిస్కీ శాఖ ఉన్నా కూడా మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీలో కానీ స్టేట్కి కంపెనీస్ తీసుకురావటం మీ అందరూ చూస్తూ ఉన్నారు. టీసీఎస్, సిటిఎస్, ఇంకా చాలా కంపెనీస్ పైప్ లైన్లో ఉన్నాయి. ఎవరి మీద నమ్మకంతో వస్తున్నారు? Leadership obviously. మొన్నటిదాకా పారిపోయినాయి 17 కంపెనీలు వైజాగ్ నుంచే పారిపోయినాయి. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఇట్లా చాలా కంపెనీలు. అట్లాంటిది మళ్ళీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎందుకు వస్తున్నారంటే మళ్ళీ ఇక్కడ ఒక మంచి లీడర్షిప్ ఉంది కాబట్టి బాగా మనం చేసేదానికి అవకాశం ఉంటుంది.
సో మంగళగిరిని కొట్టారు కాబట్టి పులివెందులను కూడా కొడతారు.
కొడతా ఉంటే అదే నేను చెప్తున్నాను, లీడర్షిప్ మనం ప్రజలకి మేలు చేస్తూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఆ నాయకత్వం వైపు ఎక్కడ ప్రజలైనా సరే వస్తారు. ఎందుకంటే వాళ్ళు 151 సీట్లు గెలిచారు.
11 సీట్లకు పడిపోయారు. ఎట్లా పడిపోయారు? అక్కడ పర్ఫార్మెన్స్ ఇష్యూస్ ఉంటేనే కదా. ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ ఇష్యూస్ కావచ్చు, ఇంకా అదర్ ఇష్యూస్ అన్నీ కాబట్టి ప్రజలు మారటం అనేది, పాజిటివిటీ ఉన్న వైపు మారటం అనేది ఎక్కువ సమయం తీసుకోదు. అట్లాగే పులివెందుల్లో కూడా రేపు నీళ్ళు ఇచ్చి అన్నీ సార్ 2014 నుంచి 19 మధ్య ఇచ్చారు. ఇంకా అదర్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి అక్కడ ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే కొద్దీ తెలుగుదేశం పార్టీ వైపు రావటం అనేది పెరుగుతుందనేది మా అభిప్రాయం.
పాజిటివ్ వైబ్ అంటున్నారు. మొన్న జడ్పీటీసీ చూసి, పులివెందుల జడ్పీటీసీ చూస్తే, సో మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని గెలిచారని కదా వాళ్ళు చెప్తా ఉంది, లేకపోతే మేము 600 డిజిట్కి ఎందుకు పరిమితం అవుతామని.
ప్రజలు అంత ఫ్రస్ట్రేట్ అయి ఉన్నారు. నెంబర్ 2, అసలు 30 సంవత్సరాలుగా మేము ఓటు వేసుకోలేదు, అసలు సంతోషంగా ఇప్పటికీ ఓ జెడ్పీటీసీ ఎన్నికకి ఫస్ట్ టైం ఓటు వేసామని చెప్పేసి ప్రజలు చాలా సంతోషంగా చెప్పుకోవడం జరిగింది. పెద్ద కాంప్లికేటెడ్ ప్లేస్ కాబట్టి పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. దాన్ని వీళ్ళు కావాలని పోలీసులను ఉపయోగించారు, అధికారాన్ని ఉపయోగించారు, రకరకాలుగా చెప్తా ఉన్నారు. లోపలికి వెళ్ళి పోలీసు వాళ్ళు ఏమి ఓటేయించారు కదా, లేకపోతే వేయమని చెప్పరు కదా, అవన్నీ సరే రకరకాలుగా విమర్శిస్తారు. ఇంకా విమర్శించకపోతే ఏమీ లేని దానికే విమర్శిస్తారు వాళ్ళు. మంచిని విమర్శించేదానికి పెద్ద ఆలోచన చేయాల్సిన అక్కర్లే వాళ్ళకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.